అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి గురుకుల పాఠశాలలో మరియు కళాశాల యందు అవుట్సోర్సింగ్ ఉద్యోగాల కోసం దరఖాస్తు స్వీకరణ జరుగుతుంది. మరి జాబ్ న్యూస్ ఉన్నప్పుడే మన ఛానల్లో తప్పకుండా జాబ్ న్యూస్ వస్తాయి. తప్పకుండా please subscribe channel and share friends. So వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎక్కడ ఉద్యోగాలు సార్ అంటే ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ కార్యాలయం నందు. సో ఇది కరీంనగర్ జిల్లా వారికి ప్రధానంగా శుభవార్త అని చెప్పొచ్చు. ఇందు మూలంగా తెలియజేయమనగా కరీంనగర్ బాయ్స్ టూలోని కరీంనగర్ బాయ్స్ ఆ మైనార్టీ గురుకుల పాఠశాలలోని పాఠశాల మరియు కళాశాలలో ఖాళీగా ఒక్కటే పోస్ట్ ఉందటండి. ఆ పోస్టు జూనియర్ లెక్చరర్ మ్యాథమెటిక్స్ ఉందట, జనరల్. అది ఎవరైనా మేల్ అయినా ఫీమేల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇది అవుట్సోర్సింగ్ విధానంలో ఉంటుంది. ముప్పై ఏడు వేల శాలరీ ఉంటుంది. పని చేయడం కోసము పీజీ కలిగిన వారు ఫిఫ్టీ పర్సెంట్ అనుభవంతో బీఈడి కలిగి ఉండాలి. సో దాంతోపాటుగా బీఈడి పీజీ ఉండాలి. ఆసక్తి కలిగిన వారందరూ కూడా కరీంనగర్ జిల్లా వాళ్ళు మాత్రమే అవకాశం ఉంది. లోకల్ వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి సో డిసెంబర్ ఇరవై తొమ్మిది లాస్ట్ డేటు. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలి సార్ అంటే అభ్యర్థులు తమ దరఖాస్తులను సరైన ధృవపత్రములతో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ collector building room number one zero eight first floor వద్ద ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇది కరీంనగర్ జిల్లాలోని కలెక్టర్ ఆఫీస్ వద్ద ఉన్నటువంటి డిఎన్డబ్ల్యూ డిఎన్డబ్ల్యూ ఆఫీస్లోని ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు ఇంకా ఎనీ డౌట్స్ డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. Thank you to all. ఇది డిసెంబర్ పంతొమ్మిది తారీఖు తారీఖున రావడం జరిగింది.